భూమి శిస్తుకు వ్యతిరేకంగా బ్రిటిష్ వారితో వీరోచిత పోరాటం చేసిన వడ్డే ఓబన్న జీవిత చరిత్రను భావితరాలకు తెలియజేయాలని జిల్లా కలెక్టర్ రాజర్షి షా అన్నారు. జనవరి 11 గురువారం వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా కలెక్టరేట్ సమావేశ మందిరంలో బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన వడ్డే ఓబన్న జయంతి వేడుకలలో పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి వడ్డే ఓబన్న చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సంచార జాతికి చెందిన వడ్డే కులంలో సుబ్బన్న సుబ్బమ్మలకు 11 జనవరి 1807లో వడ్డే ఓబన్న జన్మించారన్నారు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి స్థాపించిన సైన్యానికి సైన్యాధిపతిగా ఉంటూ పోరాటాలు చేశాడని, స్వతంత్ర పోరాటంలో వడ్డే ఓబన్న పాత్ర కీలకమని, వారి వీరోచిత పోరాటాల స్ఫూర్తిని భావితరాలకు చాటి చెప్పాలని అన్నారు.
వడ్డెర ఓబన్న చరిత్ర సంక్షిప్తంగా. వడ్డే ఓబన్న 1807 జనవరి 11న రేనాటి ప్రాంతంలో జన్మించారు. ఓబన్న సంచార జాతికి చెందిన వడ్డెర కులానికి చెందినవాడు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు స్థాపించిన సైన్యానికి సైన్యాధికారిగా పనిచేశారు. 1830-40 మధ్య కాలంలో తీవ్రమైన కరువు కాటకాలతో ప్రజలు అల్లాడిపోయినారు. ఈస్ట్ ఇండియా కంపెనీ భూమి శిస్తు రూపంలో ప్రజలను నానా కష్టాలకు గురి చేసినారు. 10,000 సైన్యంతో భూమి శిస్తుకు వ్యతిరేకంగా బ్రిటిష్ వారితో జరిగిన పోరాటంలో ఓబన్న ముందు వరుసలో ఉండి మొట్టమొదటి స్వాతంత్ర సమరయోధుడిగా చరిత్రలో నిలిచిపోయినాడు. 1846లో 40 సంవత్సరాల వయస్సు గల శరీరంతో, మెడలో వెండి కంకణం, చేతికి కాళ్ళకు రాగి కంకణాలతో, నొసట నిలువు తిరునామంతో, నిప్పు కణికల్లాంటి కళ్ళతో, పొడవైన జుట్టు, ఆ జుట్టు మడివేయడానికి తలకి ఎర్రటి రుమాలు చుట్టబడి తెల్లటి దోవతి ధరించి చూడడానికి ఆజానుబాహుడిగా శత్రువులు చూస్తేనే గుండెలో భయం ఆయన దేహదారుఢ్యం ఉండేది. కోవెంకుంట్ల తహసీల్దార్ రాఘవాచారి ఆ టైంలో శిస్తు కట్టకపోతే ఈ తహసీల్దార్ వాళ్ళ మీద అటాక్ చేశారు సార్. అధిక పన్నులు విధించడం, శిస్తు కట్టని రైతుల ధన మాన ప్రాణాలను హరించడం, కట్టుబడి తలారుల ఇనాంల రద్దు చేయడం, నరసింహారెడ్డికి చట్టపరంగా రావాల్సిన తబర్చి ఇవ్వకుండా ఘోరంగా అవమానించడం వల్ల ఆ టైంలో ఉద్యమం మరో రూపకంగా మనకు స్వాతంత్ర పోరాటానికి మొట్టమొదటి ఉద్యమంగా రూపుదిద్దుతుంది సార్. ఆ సమయంలో అయిన చరిత్ర చాలా ఉంది సార్. ట్రెజరీ మీద అటాక్ చేస్తారు సార్. 500 మంది సైన్యం తీసుకెళ్లి ట్రెజరీ మీద అటాక్ చేసి అక్కడ ఆ ధనాన్ని తీసుకొచ్చి పేదలకు పంచడం జరుగుతుంది సార్. ఇంత చక్కటి మరి ఇంత గొప్ప చరిత్ర కలిగిన ఓబన్న మన జాతిలో జన్మించినందుకు మనం అందరం గర్వంగా ఫీల్ అవ్వాలి. ఇది మొట్టమొదటి సమావేశం కాబట్టి ఇంతే సమాచారం మన దగ్గర ఉంది. మళ్ళీ జరగబోయే నెక్స్ట్ ఇయర్ చాలా ఘనంగా జరుపుకుందామని కలెక్టర్ గారికి నేను.
జయంతి ప్రభుత్వము వారు గుర్తించి 77 సంవత్సరాలు మన దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఈ ప్రభుత్వం మన వడ్డలను గుర్తించి వడ్డే ఓబన్న గారి జయంతిని ప్రభుత్వమే చేయడం సిద్ధపడింది. కాబట్టి ఈరోజు మేమందరం వడ్డెర సంఘం తరపు నుంచి మెదక్ జిల్లా నుండి ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెబుతూ ఉన్నాం, అధికారులకు కృతజ్ఞతలు చెబుతూ ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో రాబోయే దినంలో జరుపుకుంటామని ఈరోజు ఎంతో కలెక్టర్ గారి చేతుల మీదుగా వడ్డెర ఓబన్న మెదక్ జిల్లాలో మేము చేయడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వానికి మేము మా వడ్డెర సంఘం నుంచి మేము కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాం. అందు గురించి ఈ వడ్డే ఓబన్న ఆ రోజులలో 1807లో తన జన్మించి 39వ ఏట తన మరణించడం జరిగింది. ఆయన 1886లో ఆయన మరణించడం జరిగింది. 39 సంవత్సరంలో ఇలా ఒడ్డలందరికీ గొప్ప పేరుని మన భారతదేశంలోనే గొప్ప పేరును సంపాదించిన వడ్డే ఓబన్న జయంతిని జరుపుకోవడం మన ఒడ్డలకు ఎంతో ఆనందకరం, సంతోషకరం. మన ఒడ్డలను గుర్తించిన ఈ ప్రభుత్వానికి, మన అధికారులకు, ఎమ్మెల్యేలకు, మినిస్టర్లకు అందరికీ మా ఒడ్డల సంఘం నుంచి కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ అధికారి నాగరాజు, మనోహర్, సుమన్, నరసింహులు, బీసీ సంఘం అధ్యక్షుడు దుర్గా సాయిలో, రాజు, ఎల్లయ్య, పెంటయ్య, అశోక్ తదితరులు పాల్గొన్నారు.